వెళ్దాం. ktr లీగల్ నోటీసులు ఇచ్చి తనని బెదిరించాలని చూస్తున్నారని ఆరోపించారు Congress MLA Yennam Srinivas Reddy. తన ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, బాధ్యులెవరో తేల్చాలని డీజీపీకి ఫిర్యాదు చేస్తే పరువు తీసినట్లా అని ఆయన ప్రశ్నించారు.
అసలు ktr గారికి ఏమైనా లా పరిజ్ఞానం కానీ అడ్మినిస్ట్రేటివ్ పరిజ్ఞానం కానీ ఏమైనా ఉందా? ఎందుకంటున్నా ఈ మాట అంటే, మేము మా అంతటా మేము పోయి డీజీపీ గారికో ఎవరికో కంప్లైంట్ ఇయ్యలే. మీడియాలో వచ్చిన వార్తలను చూసి గతంలో మహబూబ్ నగర్ ప్రాంతంలో కానీ మిగతా ప్రాంతంలో అక్కడ ప్రజలు పడ్డ బాధలు ప్రత్యక్షంగా తెలుసు, నా ఫోన్ ట్యాప్ అయిన విషయం కూడా నాకు తెలుసు కాబట్టి డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చిన. అసలు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎవడైనా లీగల్ నోటీసులు ఇస్తాడా? గా మాత్రం కూడా ఇంగితం మీకు ఉండక్కర్లేదా ktr గారు? నీ పరువును ఎవరో తీసిండ్రట, ఎంక్వైరీ చెయ్యి అంటే పరువు తీసినట్ట? నేను ఎంక్వైరీ చెయ్యి అనడానికి 100 తార్కాణాలు ఉన్నాయి. నేను లెటర్ రాస్తా డీజీపీకో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కో, అయ్యా నా పేరు అనవసరంగా బయటికి వస్తూ ఉంది, దీంట్లో మీరు నిజానిజాలు నిగ్గు తేల్చండి, దయచేసి పబ్లిక్కు చాలా క్లియర్ చేయండి, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నా పాత్ర లేదు అని చెప్పి నేను నిరూపించుకోదలుచుకున్నా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి అని చెప్పి రాసి ఉండేవాడిని. మీరు అదే చేయాల్సి ఉంటుంది. ప్రజలకు మేలు చేయాలని చెప్పి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మా ప్రభుత్వం మీద నిందలేస్తూ ఉంటే చూస్తూ మేము ఊరుకోం, ఖచ్చితంగా రిటాలియేట్ చేస్తాం.